ఈరోజు ఉదయం విజయ్ కుమార్ గారు IT పాముల కట్టంగూరు మండలం లో ఉన్నటువంటి చేలో విత్తనం, బురదలో విత్తనం ఎదబెట్టుకోబోతున్నాము. సో ఇప్పుడు విత్తనాలు సీడ్ బాక్స్లో పోస్తున్నారు. చిన్న ట్రాక్టర్తో మందళ్ళు అంటే గట్టు పక్కన ఇత్తనము చిన్న ట్రాక్టర్ తోటి బురదలో ఇత్తనం వేయటం. వారు అనుభవాలు ఈ సీడింగ్ మార్నింగ్ నుంచి ఉదయం నుంచి చేస్తున్నటువంటి ప్రక్రియ వారు చూశారు. వారు ట్రాక్టర్ కూడా వారు నడిపారు. సో కాబట్టి వారి అనుభవాలు ఎలా ఉన్నాయనేసి తెలపాలని కోరుతున్నాను.
నమస్తే, నా పేరు బెల్లి విజయ్ కుమారు, IT Pamula, మండలం కట్టంగూరు, జిల్లా నల్గొండ. ఇట్లా కూలోళ్ళ కొరత ఉంది కాబట్టి డ్రమ్ సీడ్ అనేది చాలా మంచిగా ఉంది. నేను కూడా బండి నడిపాను. కూలోళ్ళ కొరత కోసం కూడా ఇది సీడ్కు దీనికి వెళ్ళవలసి వచ్చింది. రైతులు, నేను పొలం వేశాను, రైతులు వచ్చి కూడా మా పొలం చూసి కూడా రైతులు కూడా నేనైతే సంతోషపడ్డాను, మంచిగా అనిపించింది. కూలోళ్ళ కొరత లేకుండా ఉంది ఇది. రైతులు ఎవరైనా వచ్చి పొలం చూసి వేసుకోవచ్చు.